హాయ్, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇది ఈవినింగ్ అనమాట. మార్కెట్కి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. మా ఇంటికి దగ్గరలో చిన్న మార్కెట్ అనమాట. వాళ్ళు షాప్ తీసుకొని షాప్లో ఇలా కూరగాయలు అవి పెట్టారనమాట. ఇంకా అక్కడైతే కూరగాయలు తీసుకోవడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఆదివారం రోజైతే కేజీ నలభై చెప్పారు. తెల్లారి సోమవారం వచ్చేసరికి టమాటాలు కేజీ యాభై చెప్పారనమాట. ఇంకా కాలీఫ్లవర్ అయితే నలభై అంట. మిగతా కూరగాయలు కూడా కేజీ నలభై నలభై అలా చెప్పారు. గోంగూర కట్ట పది రూపాయలు చెప్పారు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే టమాటాలు, బంగాళదుంపలు, వంకాయలు తీసుకున్నాను తీసుకున్నాను. బాగానే ఉన్నాయి కూరగాయలు, ఫ్రెష్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది, ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. ఇదిగోండి, ఇంకా కూరగాయలు తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇది తెల్లారి మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ పిల్లలకి టిఫిన్కి చపాతీ అయితే చేశాను. ఇంకా అవైతే మా అబ్బాయి కాలుస్తున్నాడు అనమాట. ఈ మధ్య పొద్దున్నే లెగుస్తున్నాడు ఫ్రెండ్స్. మా పెద్ద అబ్బాయి కూడా చిన్న అబ్బాయితో పాటే లెగుస్తున్నాడు అనమాట. ఇంకా అదొక మంచి విషయం. ఈ చలికి అసలు పొద్దున్నే లేవలేకపోతున్నాం ఫ్రెండ్స్. కొంచెం చల్లగాలి ఎక్కువైంది ఆ మధ్య, తగ్గింది కానీ ఇప్పుడు మళ్ళీ ఎక్కువైందనమాట. అసలు చల్లటి నీళ్ళలో చేయిపెట్టి బట్టలు ఉతకాలన్నా కానీ చల్లగా ఉంటుందన్నమాట. బద్ధకంగా ఉంటుంది పని చేయాలంటే మాత్రం. ఈ చలికి అసలు లేవలేకపోతున్నాం ఫ్రెండ్స్. మా అబ్బాయికి అయితే ఇంకా పదింటికి కాబట్టి నేను కూడా లేటుగానే లెగుస్తున్నాను. ఇదివరకు ఐదింటికి లేచి క్యారేజీ కట్టేదాన్ని. ఇంకా ఈ ఇంటికి వచ్చినాక ఇంకా స్టార్టింగ్లో ముగ్గు అవి లేచి ఐదింటికి వేసేదాన్ని కదా. ఈ చలికి పడక జలుబు చేసి ఆయాసం వచ్చింది, ఇంకా తగ్గింది. ఇంకా నేను అయినా లేటుగానే లెగుస్తున్నాను అనమాట, పొద్దున్నే లేవట్లేదు. ఈరోజు వంకాయ బంగాళదుంప టమాటా కర్రీ మసాలా వేసి చేస్తున్నాను. ఇదిగోండి, ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద బాండీ పెట్టాను. నాలుగైదు స్పూన్ల ఆయిల్ ఎక్కువే వేసాను ఫ్రెండ్స్. నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసాను. అవి వేగిన తర్వాత ఇదిగోండి బంగాళదుంపలు, టమాటాలు, అరకిలో దుంపలు, పావు కిలో టమాటాలు, పావు కిలో వంకాయలు వేసాను ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇదిగోండి సాల్ట్ కూడా వేస్తున్నాను. త్వరగా మగ్గుతాయి కదా అని చెప్పేసి ఇంకా సాల్ట్ కూడా వేసాను అనమాట. వేసి ఇంక అన్నీ కలిసేలాగా కలిపి కొంతసేపు మూత పెట్టుకుంటే మగ్గుద్ది అనమాట. వంకాయ టమాటా మగ్గిపోతాయి కానీ కొంచెం దుంపలు మగ్గడానికి కొంచెం టైం పట్టిద్ది. ఇదిగోండి పసుపు కూడా వేసాను అనమాట. వేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుంటున్నాను. దీనిలో మీరు కావాలంటే దుంపలు ఉడకబెట్టైనా వేసుకోవచ్చు, అప్పుడు కర్రీ త్వరగా అయిపోయిద్ది. పచ్చి ముక్కలు వేసామనుకోండి కొంచెం టైం పట్టిద్ది ఉడకటానికి.
కొంచెం టైం పట్టిద్దిలేండి. ఇగోండి ఇంకా దుంపలు, ఇగోండి అల్లం వెల్లుల్లి రోట్లో దంచి వేసాను, టేస్ట్గా ఉంటుందని. కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం దుంపలు ఉడకడానికి కొంచెం టైం పట్టిద్ది అనమాట. ఫ్రెండ్స్, మీకు గనక నచ్చితే కర్రీ ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చపాతీలోకి పుల్కల్లోకి చాలా బాగుంటుంది అనమాట కర్రీ. ఇగోండి కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. ఒకటి టీ గ్లాస్ వాటర్ పోసాను, ఎందుకంటే బంగాళదుంపలు మగ్గాలి కదా, అందుకని చెప్పేసి ఒక టీ గ్లాస్ వాటర్ పోసి మూత పెడితే మగ్గిద్ది. ఒక్కొక్కసారి హడావిడిగా చేసిన కర్రీసే చాలా బాగా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. బాగా చేయాలి అనుకుని చేసినప్పుడు అయితే సరిగా కుదరనే కుదరవు అనమాట. ఈ మధ్య పర్వాలేదు ఫ్రెండ్స్, కొంచెం కర్రీస్ బా టేస్ట్గా ఉంటున్నాయి అనమాట. మొన్న గోంగూర టమాటా పులుసు చేశాను, బాగుంది. ఇవాళ మళ్ళీ బంగాళదుంప టమాటా వంకాయ కర్రీ చేశాను, ఇది కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే కొంచెం నోటికి రుచిగా ఉంటుంది అనమాట. ఈ చలికి మొన్నటిదాకా అసలు ఏం తినబుద్ధి కాలేదు. ఈ పులుసులు అయ్యే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, తినబుద్ధి కాదు. ఫ్రైలు ఎక్కువ తింటారు కదా, ఈ చలికి పులుసులు తినలేరు కదా, కానీ పులుసులు వేసుకొని తింటేనే ఈ చలికి మంచిదన్నమాట. ఫ్రైలు ఎక్కువ తినకూడదు, ఆయిల్. ఇదిగోండి ఇక మా అబ్బాయి అయితే సర్దుతున్నాడు చూసారా, బుక్స్ లెగిసి. ఎనిమిదింటికి లేపుతాను ఫ్రెండ్స్, సర్ది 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 గంట చేస్తాడు. ఆడపిల్లలాగా సర్దుతూనే ఉంటాడనమాట. అంటే ఆడపిల్లలు అంత లేటుగా చేస్తారా అంటారు కదా, పెద్దోళ్ళు అంటారు కదా సామెత, అది చెప్తున్నాను అనమాట. ఇంకా సవరించి సవరించి రెడీ అయ్యి పదింటికి బయలుదేరతాడనమాట. ఇదిగోండి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. దుంపలు వంకాయలు టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి అనమాట. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే గరం మసాలా ఏమీ వేయలేదు, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను. ఈ కర్రీ చపాతీ పుల్కాల్లో అన్నంలో కూడా చాలా బాగుందన్నమాట. మా అబ్బాయిలకి నచ్చింది కర్రీ. ఇదిగోండి ఇంకా బాక్స్ అయితే పెట్టేశాను మా అబ్బాయికి. మనకున్న సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటే మైండ్ పోయిద్ది ఫ్రెండ్స్. అందుకని ఏదో ఒక పని వెతుక్కొని పని చేసుకుంటూ ఉంటే ఆ సమస్యలు గుర్తురావు, మనం కూడా ప్రశాంతంగా ఉంటాం అనమాట. ఆ సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటే మన హెల్త్ పాడైపోయిద్ది, మనం హాస్పిటల్ చుట్టూ తిరగాలి, దానివల్ల పిల్లలు కూడా సఫర్ అవుతారనమాట. అందుకే దయచేసి సమస్యల గురించి ఆలోచించకుండా ఏదో ఒక పని చేసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. నేనైతే టైలరింగ్ పని మీద దృష్టి పెట్టాను అనమాట. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి, సమస్యలు లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి ఈ దేశంలో? అందరికీ సమస్యలు ఉంటాయి కదా. ఇదిగోండి ఇంకా కర్రీ వేసి మా అబ్బాయికి అయితే పొద్దున్నే అన్నం పెట్టేశాను, తినేస్తున్నాడు. మా చిన్న అబ్బాయి అయితే ఇంకా రెడీ అవుతానే ఉన్నాడు అనమాట. బుక్స్ సర్దాడు, ఇక స్నానానికి అయితే వెళ్ళాడు.
సమస్యలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుందన్నమాట. అవతల వాళ్ళతో పోలిస్తే మన సమస్య కొంచెం చిన్నగా ఉంటుంది. దానికి పరిష్కారాన్ని వెతుక్కోవాలి. కాబట్టి మనం ఏదో ఒక పని చేసుకోవాలి. ఇంకా అస్తమానం దాని గురించి ఆలోచిస్తే మన హెల్త్ పాడైపోయిద్ది అనమాట. ఇగోండి ఇంకా పక్క దుప్పట్లు అవి అయితే సర్దేసి ఇల్లు అది ఊడుస్తున్నాను అనమాట. ఈ బెడ్షీట్ మీషోలో తీసుకున్నాను ఫ్రెండ్స్. నూట నలభై ఐదు రూపాయలు, నూట నలభై ఎనిమిదో పడింది. పర్వాలేదు, not bad, బాగానే ఉంది. ఒక గలీబ్ వచ్చింది ఒక బెడ్షీటు. ఇంకా ఇల్లంతా ఊడుస్తున్నాను అనమాట. మా అబ్బాయి ఊరికి వెళ్ళాడు కదా మొన్న ట్రైనింగ్కి, అక్కడ మర్చిపోయి వచ్చాడు బెడ్షీట్లు. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ కొత్త ఆర్డర్ పెట్టాను మీషోలో. మరీ మందంగా లేదు, మరీ పల్చగా లేదు, మీడియంగా ఉందన్నమాట. కరెంట్ బిల్ అయితే ఇప్పుడు కొంచెం తగ్గిందిలేండి మాకు, ఇదివరకు అంత రావట్లేదులేండి. ఇంకా చకచక నా పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. మాకు అంతగా ఎండ పడదు ఫ్రెండ్స్, కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నమాట డాబాలన్నీ ఆనుకొని ఆనుకొని ఎండ తగలదనమాట, చలి చలిగా ఉండిద్ది. ఇదిగోండి ఇంకా రెడీ అయ్యి బయలుదేరాడు అనమాట. పది అయిపోయింది, నేను నడుచుకుంటూ వెళ్ళేసరికి లేట్ అయింది. నాకు ఆటో డబ్బులు ఇవ్వమని గోలన్నమాట. ఇంకా డబ్బులు ఇస్తే ఇంకా ఆటో ఎక్కి వెళ్తాడనమాట. ఇరవై రూపాయలు లేండి ఆటోకి, ఇంక ఇచ్చాను. ఇంకా ఆటో ఎక్కేసి వెళ్తాడనమాట. అంత అల్లరి చేస్తూ ఉంటారు ఒక్కొక్కసారి వీళ్ళ పిల్లలు కూడా, పెద్దోళ్ళైనా కానీ చిన్నపిల్లల్లానే అల్లరి చేస్తూ ఉంటారనమాట. ఇదిగోండి ఇంకా మెల్లగా బయలుదేరాడు అనమాట. ఇంకా లైన్ చివర ఆటో ఎక్కేసి వెళ్ళిపోతాడు. ఇవన్నీ నిన్న ఉతికేసిన బట్టలు ఫ్రెండ్స్, రెండు రోజులు పడుతుంది ఆరటానికి. ఇంక ఇప్పుడు ఇవన్నీ తీసేసి మళ్ళీ ఇప్పుడు ఉతికిన బట్టలు ఆరేయాలన్నమాట. ఇవన్నీ ఇంకా బట్టలు అయితే తడిపి పెట్టేశాను పొద్దున్నే, కానీ ఈ చలికి ఉతకలేక కొంచెం ఎండ ఎక్కినాక ఉతుకుతున్నాను అనమాట. మరి చల్ల చల్లగా ఉంటున్నాయి కదా, నీళ్ళు కరుస్తున్నాయి అనమాట. ఇంక అందుకని ఇంక లేటుగా ఉతుకుతున్నాను. నేను ఇవన్నీ తీసేసి మళ్ళీ ఇంక ఇవాళ వేయాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఖాళీ చేశాను దండము. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటేనే మనకు కూడా ప్రశాంతంగా ఉండిద్ది ఫ్రెండ్స్. నిన్నటి ఇవాళ, ఇవాళ రేపు చేసామనుకోండి, పని హడావిడి అయిపోయిద్ది, కంగారు అయిపోయిద్ది, టెన్షన్ పడిపోతూ ఉంటాం అనమాట. పని అవ్వలేదు పని అవ్వలేదు అని కంగారు పడిపోతూ ఉంటాం అనమాట. నేను ఇంకా పని అంతా చేసుకొని ఫ్రెష్ అయ్యి ఇంకా జాకెట్లు అయితే చేతి పని చేసుకుంటాను ఫ్రెండ్స్. నేను అట్లీస్ట్ పన్నెండింటికల్లా నా పని అంతా కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా సీరియల్ చూసుకుంటా ఇంకా జాకెట్లు చేతి పని చేస్తాను ఫ్రెండ్స్, ఆరింటి దాకా చేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఇంక ఇంకా ఇంటి పని స్టార్ట్ చేస్తాను మళ్ళీ ఆరింటికి. అంట్లు కడిగేసేసి చపాతీ పిండి కడి కలిపి పెట్టేసి ఇంకా అన్నం కూర వండేసి చపాతీలు చేసి కాల్చేస్తాను. ఇంకా మా వారు వస్తారు, మా అబ్బాయిలు వస్తారు, ఇంకా తినేస్తాం అన్నమాట. తిన్న వెంటనే పడుకోములేండి, ఇంకా కాసేపు టీవీ అది చూస్తూ ఉంటాము. తిని వెంటనే పడుకోకూడదు కదా, ఇంకా అందుకని చెప్పేసి.
మధ్య ఈ జాకెట్లు చేయడం వల్ల నాకు కూడా కొంచెం టైం పాస్ అవుతుందన్నమాట, బోర్ ఫీలింగ్ అవ్వకుండా. ఇంతకుముందు ఫోను టీవీ ఏదో ఒకటి చూసేదాన్ని, ఇప్పుడు కొంచెం జాకెట్లతోనే సరిపోతుంది నాకు కూడా పని. ఒక రెండు మూడు ఇస్తూ ఉంటుంది రోజుకి. ఎప్పుడన్నా ఒక రోజు ఖాళీగా ఉంటాను, ఇంకా ఆ రోజు ఫోన్ చూస్తాను, లేకపోతే కొంతసేపు పడుకుంటాను అనమాట. ఎక్కువ టైము ఇంక ఈ జాకెట్లతోనే సరిపోతుంది నాకు ఇక్కడికి వచ్చినాక. కాకపోతే ఎక్కువ మనీ రావట్లేదు ఫ్రెండ్స్, నెలకు ఒక ఐదు వందలు వస్తున్నాయి అంతే, అంతకన్నా ఎక్కువ రావట్లేదు. ఇంకా కొంచెం ఎక్కువ ఇన్కమ్ వస్తే బాగుండు అని ఆలోచిస్తున్నాను. ఏం పని చేస్తే వస్తాయా ఎలాగా అని, ఇంట్లో ఉండే ఏం చేస్తే మంచిదా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇవన్నీ ఇంకా ఉతికి కంఫర్ట్ పెట్టి ఆరేసాను అనమాట బట్టలు. కంఫర్ట్ లేకపోతే మా వారు అసలు ఊరుకోరు ఫ్రెండ్స్, ఏదో రకమైన వాసన వస్తాయి, ఈ చలికి సరిగా ఆరవు అని చెప్పేసి. ఇంక మూడో ఫ్లోర్కి వెళ్ళి ఆరేయాలి, అంత ఎత్తి ఎక్కలేక వదిలేసాను. ఇగోండి ఈ రెండు జాకెట్లు చేతి పని అయితే చెయ్యాలన్నమాట. మళ్ళీ వెళ్దాం ఇంకా పైకి వెళ్ళి ఆరేసుకోమంది, కానీ బకెట్లో ఈ తడి బట్టలు వేసుకొని మూడు స్టేర్లు ఎక్కి పైన ఆరేయాలంటే వేయలేక నేనే కింద ఆరేస్తున్నాను. ఇవన్నీ ఇంకా నిన్న చాలా బట్టలు ఉతికేసానుగా, ఇంకా అవన్నీ ఆదివారం రోజు ఉతకలేదు, ఇంకా సోమవారం రోజు ఉతికాను కదా. ఇవి మంగళవారం రోజు వీడియో. ఇంకా అవన్నీ మడతలేసి పెడుతున్నాను అనమాట. ఎవరి వాళ్ళకి మడతలేసి పెట్టాలి కదా. ఇంకా ఇవి ఉతికేసిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అవుతాను. ఇంకా పని అంతా చేసుకొని ఫ్రెష్ అవుతాను ఫ్రెండ్స్. లేకపోతే ముందే ఫ్రెష్ అయ్యి పని అంతా చేసి ఉండి చెమట పోసి చిరాకు చిరాకుగా ఉండిద్ది కదా. ఇంకా బట్టలు ఉతికేటప్పుడు మీద జల్లు అవి పడతా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను పని అంతా చేసుకొని ఫ్రెష్ అవుతాను అనమాట. అప్పుడు మనం కూడా ఫ్రెష్గా ఉంటాం కదా. ఇంకా ఇల్లు తుడవాలి, అది సాయంత్రం చేసేస్తాను. ఇదిగోండి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా జడేసుకోవాలి, ఇంక జడేసుకొని ఇంకా అన్నం తినేసేసి ఇంకా జాకెట్లు చేతి పని అయితే చేసేస్తాను అనమాట. ఇంకా ఆరింటి దాకా చేసుకుంటాను మా అబ్బాయి వచ్చేదాకా. అంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.